వరద బాధితుల దగ్గర పర్యటిస్తూ షర్మిల అయితే ప్రభుత్వానికి సూచన అయితే చేయడం జరిగిందనమాట. ప్రతి బాధిత కుటుంబానికి కూడా 1,00,000 రూపాయల పరిహారం ఇవ్వాలని చెప్పేసి షర్మిల గారు అయితే చెప్పడం అయితే జరిగింది. బుడమేరు వరద ప్రవాహానికి సింగ్ నగర్ ముంపునకు గురైంది. ప్రతి ఇంటికి కూడా నష్టం జరిగింది. ప్రతి బాధిత కుటుంబానికి కూడా 1,00,000 పరిహారం ఇవ్వాలి, తక్షణ సాయం కింద 15,000 అందించాలి అని ఏపీసీసీ అధ్యక్షురాలు అయితే షర్మిల అన్నారన్నమాట. విజయవాడలో పాత రాజరాజేశ్వరిలో పేటలో ఆమె అయితే పర్యటించారు. వరద బాధితులతో మాట్లాడి వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బుడమేరు బీభత్సం అంతా ఇంతా కాదు, వరదలకు ఎంతో మంది చనిపోయారు, లక్షల మంది నిరాశ్రయులైతే అయ్యారు. వరదలతో 6,800 కోట్ల నష్టం జరిగిందని ఏపీ అంటుంది, అంటే సీఎం అంటున్నారు. కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ప్రధాని మోడీ ఇటు చూడలేదు. విజయవాడ డివిజన్ నుంచి ఏటా 6,000 కోట్ల ఆదాయం రైల్వేకి వస్తుంది. కేంద్రం నుంచి గుక్కెడు నీరు కూడా ఇవ్వలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బుడమేరుకు వరద రాకుండా ఆపరేషన్ కొల్లేరు చేపట్టారు. బుడమేరు కట్టడాలకు కూడా మరమ్మతులు అయితే చేపట్టారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలేదు. చంద్రబాబు మొదటి 5 ఏళ్ళు కూడా బుడమేరును ఎందుకు పట్టించుకోలేదు? ఆయన ఇచ్చిన కాంట్రాక్టర్లను జగన్ ఎందుకు రద్దు చేశారు? ఇప్పుడు ఆపద వచ్చిందని ఒకరి మీద ఒకరైతే బురద జల్లుకుంటున్నారు అన్నారు. సో ఏది ఏమైనా ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి ఈవిడైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.